హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు టైం వచ్చి 10 o'clock అయింది. మన ఇంటి ముందు జామ చెట్టు ఉండేది. మన గార్డెన్లో జామ చెట్లు రెండు ఉండేవి అనమాట. ఆ రెండు కూడా వేరే వాళ్ళు అడిగారనమాట. మన ఇంటి ముందు ఉన్నటువంటి జామ చెట్టుకి అంటు కట్టేసి రెండు మొక్కలు గార్డెన్లో ఉంచుకున్నాను. ఆ రెండు మొక్కల్ని ఎవరో మనకు గార్డెన్ చూడడానికి వచ్చిన వారు అడిగారు, వాళ్ళకి ఇచ్చేసాను. తర్వాత మన గార్డెన్లో జామ మొక్క అనేది లేదు, ఇంటి ముందు అయితే ఉంది. ముఖ్యంగా నాకు హెల్త్ ఇష్యూస్ వలన హాస్పిటల్ పోయి జాయిన్ అయ్యాను అనమాట. తిరిగి రావడానికి 6 డేస్ వరకు అయింది. మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పాను. చూడండి ఫ్రెండ్స్, ఇది మనకి 100 వరహాల చెట్టు. దీన్ని కూడా నేను గ్రాఫ్టింగ్ కట్టుకొని ఇందులో ఈ జగ్గు ఉంది కదా, ఇది పాడైపోయినటువంటి జగ్గు. ఇది జగ్గులో దీన్ని కట్ చేసి Air layering మెథడ్లో దాన్ని అంటు కట్టేసి ఇందులో నాటుకున్నాను. చాలా అంటే చాలా హెల్తీగా వచ్చింది. ఒక 6 రోజుల వరకు వాటర్ ఇవ్వలేదు. మళ్ళా నేను 7 రోజులకి మళ్ళీ ఇంటికి రావడం జరిగింది. తర్వాత మా వైఫ్ మొక్కలకి వాటర్ ఇచ్చింది. ఈ కొమ్మ అయితే అంత హెల్తీగానే ఉంది, గ్రీన్ కలర్లో ఉంది. ఇక్కడ గిల్లి చూశాను, కానీ బట్ ఈ ఎంతవరకు రికవర్ అవుతుంది అనేది నాకైతే తెలీదు. ఈ వీడియోలో చెప్పే విషయం ఏంటంటే, మన గార్డెన్లే కాదు, ఇంటి ముందు జామ చెట్టు ఉందని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఆ జామ చెట్టుకి నేను అంటు కట్టడం జరిగింది. ఆ అంటు కూడా ఆ వేర్లు వచ్చాయి, కానీ వాటర్ ఇవ్వకపోవడం వల్ల వేర్లన్నీ ఎండకపోయినాయి అనమాట. డైలీ రాను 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 నాకు హెల్త్ ఇష్యూ బాగాలేదు కాబట్టి వాటరింగ్ ఇవ్వడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి కొద్ది వరకు ఆ వేర్లు ఎలా ఉన్నాయో చూసి ఇప్పుడు అది కట్ చేసి ఆ మొక్కని మనం వాటర్ can ఖాళీగా ఉంది, అందులో నాటాలనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ మొక్క మనకి ఎయిర్ లేయర్ మెథడ్లో కట్టినటువంటి జామ మొక్క ఎలా ఉందో చూసి మీకు చూపిస్తూ దాన్ని రిపోర్ట్ చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇదేను మొక్క చూసారా, ఈ మొక్క అంతా ఎండిపోయింది. మేము వచ్చేసరికి ఇందులో కూడా మట్టిలో కూడా తేమ కూడా లేదు, ఫుల్ డల్ అయిపోయింది మొక్క కూడా. చూడాలి ఎంతవరకు ఇది మనకి సక్సెస్ అయిందా లేదనేది. వేర్లు అయితే ఇంతకుముందు వచ్చే ఉన్నాయి. తర్వాత ఒక 6 రోజుల వరకు వాటర్ ఇవ్వలేదు. తర్వాత వీటికి ఇచ్చినటువంటి వేర్లన్నీ ఎండకపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా 2 డేస్ అవుతుంది వాటర్ ఇవ్వక ఇందులోను, అందుకే చాలా లేట్ అయిపోతుందని చెప్పేసి నేను 10 o'clockకి దీన్ని రిపోర్ట్ చేసి కొద్దిగా సెమీ షేడ్ ప్లేస్లో కొద్దిగా రికవరీ అయ్యే వరకు ఉంచుతాను. అది వస్తే రావచ్చు, లేదో చెప్పలేము. ఓకే, చూపిస్తాను ఇప్పుడు.
మనం ఏదైనా మెథడ్ అంటే ఏం లేదండి, కొద్దిగా మనకి ఈ చెట్టుకి సంబంధించిన బెరడు ఉంటుంది కదా, తుప్పు చర్మము, దాన్ని కొద్దిగా తీసేసి ఒక ఇంచు వరకు కొద్దిగా మట్టి మనం కలిపేసి మట్టి కట్టేసి కవర్లో ఆ విధంగా కట్టుకున్నట్లయితే మనకి ఒక 25 డేస్కి లేదంటే ఒక 1 మంత్కి అంతా మనకి వేర్లు రావడం జరుగుతుంది. తర్వాత వేర్లు వచ్చిన తర్వాత మనము ఇక్కడికి కట్ చేసుకొని వేరే వేరే మనం ఖాళీగా ఉన్నటువంటి కంటైనర్లో మనము డిపాజిట్ చేసుకున్నట్లయితే కొన్ని రోజుల వరకు మనం సెమీ షేడ్ ప్లేస్లోనే ఉంచాలి. కొద్దిగా ఎండ తగలాలి, కొద్దిగా నీడ ఉండాలన్నమాట. ఓకే, ఇప్పుడు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది చాలా రోజులైంది మన గార్డెన్లో వేస్ట్ ఆకులు ఉంటాయి కదా, మనం కసువు చుమ్మినప్పుడు వచ్చినటువంటి మట్టిని ఆకుని ఇందులో వేసి ఈ కంటైనర్ ఇలా ఉంచుకున్నాను. చూడండి, ఎర్రగా తెల్లగల్లి చేరు వచ్చింది ఇందులోను. ఆల్మోస్ట్ అది కంపోస్ట్గా అయింది కాబట్టి మనకి ఇటువంటి ఆకుకూరలు చిన్న చిన్న మొక్కలు రావడం జరుగుతుంది. ఇందులో నాటేస్తాను. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత పెద్ద కంటైనర్ నాటుకుంటాను. ఇప్పుడు ఇది ఎలా ఉందో చూస్తాము. హెల్త్ బాగాలేదు ఫ్రెండ్స్, దానివలన నేను కూర్చోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. చూడండి, చనిపోయింది వచ్చేంతను వేర్లన్నీ. చూడండి ఫ్రెండ్స్, మొక్క కూడా ఇది మనకి వేర్లన్నీ వచ్చాయి, కనిపిస్తున్నాయా? ఆల్మోస్ట్ ఇది ఎండిపోయింది ఫ్రెండ్స్. ఇది చూడండి, చూడండి, ఇవన్నీ వేర్లు వచ్చే ఉన్నాయి. చూడండి, మనం వాటర్ ఇవ్వకపోవడం వలన ఈ మొక్క అనేది చనిపోవడం జరిగింది. చూడాలి, ఈ రెండు వేర్లు అయితే ఉన్నాయి. నాకు తెలిసి 99% ఇది బతకదనుకుంటా. చూడండి, వేర్లు ఇవి, జామ చెట్టువి ఇక్కడ వచ్చాయి చూడండి. అయితే చనిపోయింది అనమాట. చూడండి, ఈ వేర్లు అయితే ఉన్నాయి, కొద్దిగా పశంగానే ఉన్నాయి ఇవి. చూద్దాం, నాటి చూద్దాము.
చెట్టు కూడా చచ్చిపోయింది. ఎన్నాళ్ళంటే కాపాడి చెట్టు,
ఏం చేస్తాం?
జామ చెట్టు
జామ చేత అంట కట్టింటే
చచ్చిపోయింది. అది కూడా
ఇప్పుడు అది పెడతాను.
ఏమో వచ్చిందేమో, అంత ఏర్లు ఉన్నాయి.
యాడ పైన ఉంది.
ఇక్కడ అంటు కట్టింది కదమ్మా.
అదే
ఇక్కడ ఏర్లన్నీ చచ్చిపోయినాయి, నీళ్ళే పోసింది దానికి అసలు.
కింద పెడతారు వాళ్ళు, కొంత ఫస్ట్ పెట్టేసింది.
చూద్దాము, ఇది బతికితే బతికితే పోతే పని. నెక్స్ట్ టైం ఇంకా మొక్క చెట్టు ఉంది కాబట్టి మళ్ళీ తర్వాత
అదొకటే చాలు లెక్క, 16 చెట్లు ఆమొద్దు.
గార్డెన్లో ఉండాలి.
నీళ్ళు కూడా పోసింది.
పొయ్యి అనిపించింది ఏమో
అమ్మ వాళ్ళిద్దరు నిద్రపోయినాక పోసుకున్నాను.
చూడాలి, వేచి చూడాలి ఇది అవుతుందో లేదో
పైన పెట్టినాను.
చూద్దాము. ఇది వస్తే రావచ్చు, పోతే పోవచ్చు. ఇలా అయితే జరిగింది. మనం ఏం చేసేయలేదు కదా, మనం దేవుడు రాసి పెట్టిన రాతని చేసేకి ఏం లేదు. మనం మన ప్రయత్నం మనం చేస్తున్నాం అంతే. వేర్లంతా వెళ్ళిపోయినాయి, అంటూ కట్టినాను. ఇన్ని రోజులంటే కాపాడిన చెట్టు వెళ్ళిపోయింది. కానీ కొన్ని రోజులు సెమీ షేడ్ ప్లేస్లో ఉంచుతానండి. రెండు వేర్లు అయితే అంతగా మనం ఉన్నాయి, పశంగానే ఉన్నాయి. వెయిట్ చేద్దాము, బయలక్కు మన టైం బాగుంటే రావచ్చు ఇది. ఓకే చూడండి, ఇవి మన తర్వాత వాటర్ ఇచ్చేస్తాను. నాకు సెమీ షేడ్ ప్లేస్లో ఉంచేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, హ్యాపీ Gardening.